Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ చంద్రకళ రెసిపీ ఇంట్లో ఈజీగా చేసే ప్రాసెస్ చూపించబోతున్నాను. ఈసారి కజ్జికాయలకు బదులుగా ఇది చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఒక బౌల్లో 2 కప్స్ మైదా, 1 పించ్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేసి మోయించేయాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో వేడివేడి నూనెనైనా తీసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఇలా ముద్దలాగా చేతికి రావాలి. ఇలా రాకపోతే ఇంకో స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదు. ఇలా సెమీ సాఫ్ట్ వచ్చిన తర్వాత పిండిని కవర్ చేసి పక్కన పెట్టండి. ఈలోగా ఒక పాన్ తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని వాటిని యాడ్ చేస్తున్నాను. దీనిలోకి 200 గ్రామ్స్ పచ్చికోవా వేయాలి. ఇక్కడ నేను రెడీమేడ్ కోవా యూస్ చేస్తున్నాను. దీన్ని లో ఫ్లేమ్లోనే 2 to 3 minutes fry చేయండి. కోవా హీట్ అవ్వటంతోనే కోవాలో ఉన్న మాయిశ్చర్ రిలీజ్ అవుతుంది. కోవాని ఫ్రై చేయడం అన్నది ఆప్షనల్, కానీ ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. కోవా చల్లారిన తర్వాత 3 table spoon sugar powder add చేసి బాగా మిక్స్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు షుగర్ పౌడర్ కలిపితే కోవా లూజ్గా అయిపోతుందని గుర్తుంచుకోండి. మార్కెట్లో 2 టైప్స్ కోవా దొరుకుతుంది, స్వీట్ది, స్వీట్ లేనిది. స్వీట్ది తీసుకున్నట్లయితే దానిలో షుగర్ పౌడర్ యాడ్ చేయని అవసరం లేదు. ఒకవేళ స్వీట్ లేనిది తీసుకుంటే దానిలో 3 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ కలపండి. ఇప్పుడు పాకం చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం పాన్లో 1 కప్పు షుగర్ యాడ్ చేయాలి. ఈ షుగర్లో హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ బాయిల్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో ఉంచే చేయాలి. దీనిలోనే ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కలపాలి. స్వీట్ షాప్ స్టైల్ కలర్ రావటానికి 2 డ్రాప్స్ ఆరెంజ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు ఫుడ్ కలర్ ప్లేస్లో కుంకుమ పువ్వు కూడా యాడ్ చేయవచ్చు. పాకం తయారవ్వటానికి 8 to 10 minutes time పడుతుంది. చివరగా హాఫ్ టీ స్పూన్ లెమన్ juice కలపాలి, షుగర్ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉండడానికి. నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకే కలపలా. పంచదార పాకం రెడీ అయింది, దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. దానికోసం పిండిని ఇంకోసారి ఇలా స్మూత్ చేసుకుని చపాతీ ముద్దంతా తీసుకోవాలి.
ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండితో డస్ట్ చేసుకుని పెద్ద చపాతీ సైజులో రోల్ చేసుకోవాలి. చపాతీ ఎంత పెద్దది చేస్తే అన్ని చంద్రకళ మనం ప్రిపేర్ చేయవచ్చు. నేను ఇంట్లోనే ఉన్న ఒక చిన్న మూత తీసుకుని దానితో రౌండ్ షేప్ కట్ చేసుకున్నాను. దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవా మిక్స్ని స్టఫ్ చేసి రెండో పూరి దీని మీద పెట్టి కవర్ చేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉండాలంటే పూరి అంచులకు వాటర్ అప్లై చేసి అప్పుడు స్టఫింగ్ చేయండి. ఇప్పుడు చంద్రకళ ఓపెన్ అవ్వకుండా బాగా ప్రెస్ చేసి డిజైన్లా ప్రిపేర్ చేయాలి. ఒక చేత్తో చంద్రకళ పట్టుకుని ఇంకో చేత్తో ఇలా ఎడ్జెస్ని press and fold, press and fold చేయాలి చివరి వరకు. ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ మిగతా అన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఇవి ఆరిపోకుండా ఏదైనా మూతతో కవర్ చేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి మనం ప్రిపేర్ చేసిన చంద్రకళ 1 by 1 ఆయిల్లో వేయాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదు, లో ఫ్లేమ్లోనే చంద్రకళని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే పైన కలర్ మారిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా హీట్ అయిందనిపిస్తే వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత చంద్రకళ ఇలా ఆయిల్ పైకి వస్తుంది. చంద్రకళ కొంచెం గట్టి పడుతుంది, అప్పటి వరకు వాటిని కదపకూడదు. ఆయిల్లో వేసిన వెంటనే కదిపితే చంద్రకళ షేప్ అవుట్ అవుతుంది అండ్ స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ ముందుగా మీకు చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత చంద్రకళని ఆయిల్ నుండి తీసి వేడివేడిగా ఉన్నప్పుడే వెంటనే ముందుగా ప్రిపేర్ చేసిన గోరువెచ్చని పాకంలో వేయాలి. ఒకవేళ పాకం చల్లారితే లైట్గా గోరువెచ్చగా హీట్ చేసి చంద్రకళని వేసి రెండు వైపులా పాకం పట్టేలా 5 మినిట్స్ ఉంచి తీయాలి. నేను పాకంని డెప్త్గా చిన్నగా ఉన్న వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. అప్పుడు ఆ పాకంలోకి చంద్రకళ ఈజీగా డిప్ అవుతుందని. ఫైనల్గా పిస్తా అండ్ కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసి సర్వ్ చేయండి. Thanks for watching our videos. Please support our channel to reach our first goal.